వదిలేయండి లేదా మాకు వాటా ఇవ్వండి, మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేయొద్దంటూ వ్యాపారులను హెచ్చరిస్తున్న కొందరు ఎమ్మెల్యేలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ అయితే ఇచ్చి సో అప్లికేషన్లు అయితే తీసుకుంటుందో ఎక్కడా కూడా పెట్టనివ్వట్లేదు అనమాట. అప్లికేషన్లు అయితే పెట్టనివ్వట్లేదు. మనం చూసుకున్నట్లయితే ఒడిశా సరిహద్దుల్లో దరఖాస్తులు చేయొద్దని చెప్పేసి హుకుం అయితే జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ఒడిశా సరిహద్దుల్లో ఓ నియోజకవర్గంలో దుకాణాలకు దరఖాస్తు చేయొద్దని కీలక నేత తరపున మద్యం వ్యాపారులకు చెబుతూ ఉన్నారన్నమాట. ఒడిశాకు చెందిన ఓ ఎమ్మెల్యే తండ్రి దుకాణాలన్నింటినీ కూడా దరఖాస్తులు వేస్తారని ఆయనకు వదిలేయాలని చెప్పేసి ఆదేశిస్తున్నారు. కాదని ఎవరైనా దరఖాస్తు చేస్తే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. ఇక శ్రీకాకుళం జిల్లాలోని రెండవ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాల ముఖ్య ప్రజాప్రతినిధులు ఇటీవల విశాఖపట్నం మద్యం వ్యాపారులతో సమావేశమయ్యారు. వారి నియోజకవర్గంలోని మద్యం దుకాణాల కోసం ఎవరూ దరఖాస్తు వేయొద్దని హెచ్చరించారు. ఇదే జిల్లాలో జాతీయ రహదారిపై ఉన్న మరో కీలక నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేత కొన్ని దుకాణాలను తమకు వదిలేసి మిగతా వాటికి దరఖాస్తు వేసుకోవాలని చెప్పారు. ఇక పల్నాడు జిల్లాలోని ఆ నియోజకవర్గంలో సొమ్ము చెల్లిస్తేనే పల్నాడు జిల్లాలో కీలక నియోజకవర్గంలో మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకోవాలంటే ఒక్కో దుకాణానికి ఇంత చొప్పున తమకు సొమ్ము చెల్లించాలి, తద్వారా నిర్మాణం తర్వాత దుకాణంలో వాటా ఇవ్వాలని చెప్పేసి ముఖ్య నేతలు అయితే చెప్తున్నారు. ఇక గుంటూరు సమీపంలో ఓ నియోజకవర్గంలో మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకోవాలంటే తమకు వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో 3 నియోజకవర్గాలు మినహా మిగిలిన అన్ని చోట్ల కూడా ఇటువంటి తంతే జరుగుతుంది. ఇక విజయవాడ సమీపంలో 2 నియోజకవర్గాల్లో, నగరంలో మరో నియోజకవర్గంలో, కృష్ణా జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో క్యాసినోలకు గుర్తింపు పొందిన ఓ నియోజకవర్గంలో, ఏలూరు జిల్లాలోని ఇంకో నియోజకవర్గంలో మద్యం దుకాణాలు అక్కడ ముఖ్య నేతలు అనుమతించారన్నమాట. అనుమతించిన వారు మినహా ఎవరు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీల్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఇక అనంతపురంలో ఓ ప్రధాన నియోజకవర్గంలో, అనంతపురం జిల్లాలో ఓ ప్రధాన నియోజకవర్గం ముఖ్య నేత అక్కడి దుకాణాలకు ఎవరు దరఖాస్తు చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నారు. తనను కాదని దరఖాస్తు చేస్తే తర్వాత వ్యాపారం ఎలా సాగుతుందో చూస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇక సత్యసాయి జిల్లాలో చిత్తూరు సరిహద్దుల్లో ఉన్న ఓ నియోజకవర్గంలో కీలక నేతలకు సంబంధించి వ్యక్తులు తప్ప వేరెవరు కూడా దరఖాస్తు చేయొద్దని చెప్పేసి చెప్తున్నారు. కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలో పలు నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి తంతే కొనసాగుతుంది. ఇక విజయనగరంలో అత్యధికంగా విజయనగరం జిల్లాలో 153 దుకాణాలు నోటిఫై చేయగా వాటిలో 5 మినహా మిగతా వాటికి రాష్ట్రంలో అత్యధికంగా 855 దరఖాస్తులు వచ్చాయి. ఏలూరు జిల్లాలో 144 దుకాణాలు నోటిఫై చేయగా ఇప్పటికే 706 దరఖాస్తులు వచ్చాయి. 16 దుకాణాలకు మాత్రం ఒక దరఖాస్తు కూడా రాలేదు. ఎన్టీఆర్ జిల్లాలో 113 దుకాణాలు నోటిఫై చేయగా 613 దరఖాస్తులు అయితే వచ్చినాయి అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చినాయి. అయితే మొత్తం మీద చూసుకుంటే దుకాణాలకు ఎవరిని కూడా నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టనివ్వట్లేదు అనమాట. సో ఇలాగైతే మద్యం దుకాణాలు ఓపెన్ అయినట్టే అని చెప్పేసి మద్యం బాబులు కూడా అనుకుంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.